అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న టీడీ న్యూస్ కేఎన్ఆర్.
జూన్ ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు రోజున కరీంనగర్ అర్బన్ బ్యాంక్ చైర్మన్ గడ్డం విలాస్ రెడ్డి గారు మాజీ కార్పొరేటర్లు, బ్యాంకు డైరెక్టర్లతో కలిసి మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు.
మాజీ
ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర మంత్రివర్గ విస్తరణలో భాగంగా రాష్ట్ర మంత్రులుగా నూతనంగా నియమితులై ప్రమాణ స్వీకారం చేసిన వివేక్ వెంకటస్వామి గారికి, అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారికి మరియు వాకిటి శ్రీహరి గారికి శుభాకాంక్షలను తెలియజేశారు.
కి
కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కేబినెట్ లో అన్ని వర్గాలకు సముచిత న్యాయం జరిగిందని అన్నారు. ముఖ్యంగా మంత్రివర్గ విస్తరణలో భాగంగా నియమించిన మంత్రుల విషయంలో అధిష్టానం సముచిత నిర్ణయం తీసుకుందని అభిప్రాయపడ్డారు.
లో
మరిన్ని అంశాలపై వారు మీడియాతో మాట్లాడుతున్నారు. వారి మాటలోనే విందాం. ఈ సమావేశంలో వీరితో పాటుగా మాజీ కార్పొరేటర్ పడిశెట్టి భూమయ్య గారు, బ్యాంకు డైరెక్టర్లు మార్క రాజు గారు, సతీష్ గారు, బొమ్మరాతి సాయికృష్ణ గారు, విద్యాసాగర్ గారు తదితరులు పాల్గొన్నారు.
బొమ్
అర్బన్ బ్యాంక్ చైర్మన్ గడ్డం విలాస్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. వారి మాటలోనే విందాం.
తెలంగాణ రాష్ట్ర మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి గౌరవనీయులు వివేక్ వెంకటస్వామి గారికి, గౌరవనీయులు అడ్లూరి లక్ష్మణ్ గారికి మరియు గౌరవనీయులు వాకిటి శ్రీహరి గారికి శుభాకాంక్షలు. గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో క్యాబినెట్లో అన్ని వర్గాలకు సముచిత స్థానం, నాయకత్వం న్యాయం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కరీంనగర్ నిజామాబాద్ జిల్లా నుండి అడ్లూరి లక్ష్మణ్ కుమార్, అలాగే అలాగే పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గం నుంచి వివేక్ వెంకటస్వామి గారుకి అవకాశం లభించడం ఉత్తర తెలంగాణలో మా ఉత్తర తెలంగాణకు సముచిత న్యాయస్థానం న్యాయం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకు ఎట్లా అంటే నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం నుంచి వెళ్ళి ధరంపూరి ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారికి అవకాశం కల్పించారు. అలాగే పెద్దపల్లి నియోజకవర్గం నుంచి వెళ్ళి వివేక్ వెంకటస్వామి గారికి, అంటే పెద్దపల్లి నియోజకవర్గం కాకుండా ఆదిలాబాద్ కూడా సముచిత స్థానం లభించినట్లయింది. అలాగే ఇంతకుముందే కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గం నుంచి వెళ్ళి మన గౌరవనీయులు పొన్నం ప్రభాకర్ అన్న గారు మంత్రివర్గంలో చోటు ఇంతకుముందే దక్కించుకున్నారు. అంటే ఉత్తర తెలంగాణకు సముచిత స్థానం లభించింది. ఇంతకుముందు ఆదిలాబాద్ కానీ నిజామాబాద్ కానీ ప్రాధాన్యత లేదనే విషయాన్ని మర్చిపోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఎందుకంటే ఉత్తర తెలంగాణలో ఉన్న నాలుగు జిల్లాల్లో మూడు జిల్లాల నుంచి ప్రాతినిధ్యం లభించడం అంటే అట్టి మాటలు కాదు. ఎందుకంటే ఉమ్మడి జిల్లాలు పది ఉన్నాయి, కాకపోతే పది జిల్లాలు కొత్త జిల్లాలు ముప్పై రెండు ముప్పై రెండు పది జిల్లాల్లో పద్దె పదహారు మందికి అవకాశం కల్పించినప్పుడు అన్ని జిల్లాలకు సముచిత న్యాయం జరగదు. కానీ రేవంత్ రెడ్డి నాయకత్వంలోని ఈ తెలంగాణ ప్రభుత్వంలో అన్ని వర్గాలకు, అన్ని కులాలకు, అన్ని ప్రాంతాలకు సముచిత స్థానం లభించిందని ఈ సందర్భంగా ఈ- ఈ మంత్రివర్గంలో చోటు కల్పించినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మన ఇన్- మన తెలంగాణ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారికి మరియు పిసిసి అధ్యక్షులు మహేష్ గౌడ్ గారికి ఈ సందర్భంగా కరీంనగర్ జిల్లా ప్రజల పక్షాన, మా అర్బన్ బ్యాంక్ పక్షాన, కరీంనగర్ నగర పక్షాన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వీరి వీరి నాయకత్వంలో కరీంనగర్ జిల్లా అభివృద్ధి చెందుతుందని, అలాగే తెలంగాణ కూడా అభివృద్ధి చెందుతుందని నేను ఆశిస్తున్నాను. కరీంనగర్, ముఖ్యంగా కరీంనగర్ జిల్లా తీసుకుంటే మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు ఇప్పటికే ఎన్నో అభివృద్ధి పనులు చేస్తున్నారు. అలాగే రేవంత్ రెడ్డి సహకారం తీసుకుంటున్నారు. అడ్లూరి లక్ష్మణ్ గారు కానీ, వివేక్ గారు కానీ, ఈ ముగ్గురు కలిసి ఉమ్మడి జిల్లాను డెవలప్మెంట్ చేస్తారని ఈ సందర్భంగా ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు గడ్డం విలాస్ రెడ్డి, అర్బన్ బ్యాంక్ చైర్మన్, కరీంనగర్.
మీరు చూస్తున్నది టీడీ న్యూస్ కేఎన్ఆర్. ఇది మనందరి ఛానల్. దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వార్తలు, వార్తా కథనాలను మీకు అందించేందుకు మాకు సహకరించండి. For more videos, for more updates, please subscribe. అస్సలం అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు. Atom classes, NEET I I T tuitions and tenth C B S E POLYCET tuitions near Housing Board Chaurasta, Karimnagar, nine triple zero two nine six four two five.